హాయ్ అండి, నమస్తే. Welcome back to Ponnaganti family vlog అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో చికెన్తో ఒక ఈజీ అయిన ప్రాసెస్ చూపించబోతున్నాను. అదేంటంటే చికెన్ ఫ్రై అనమాట. చికెన్ ముందుగా ఒక 3-4 టైమ్స్ ఉప్పు పసుపు వేసి నీట్గా వాష్ చేసి పక్కన పెట్టేసుకోండి. దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్ వేసి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ అయితే ఒక 3 ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. అలా పొడవుగా కోసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి అయితే నేను తీసుకున్నాను. ముందుగా పెద్ద కళాయి పెట్టుకున్నాను, కొంచెం బరువుగా ఉన్న కళాయి అనమాట. దీనికైతే కొంచెం ఫ్రై చాలా బాగుంటుంది. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. వేసిన తర్వాత కొంచెం అది హీట్ అయిన తర్వాత చెక్క, మొగ్గ, యాలుక్కాయలు, స్టార్ పువ్వు అయితే వేసాను. టేస్ట్ బాగుంటుందన్నమాట. మీ దగ్గర ఉంటే బిర్యానీ కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత మన దగ్గర ఉండేది కరివేపాకు. కరివేపాకు మీ దగ్గర ఎంత ఉంటే అంత వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మెయిన్ కరివేపాకు అయితే ఉండాలి. మనకి కంటికి చాలా మంచిది, హెయిర్కి కూడా చాలా మంచిది అనమాట. కరివేపాకు బాగా ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని, మీరు ఆనియన్స్ మగ్గాలి అంటే సాల్ట్ వేసుకోండి. కొంచెం పసుపు వేసుకోవాలి. వేసి ఫ్రై చేసుకోండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు, చాలా బాగుంటుంది. ఫ్రై అయితే ఇలాగ ఆనియన్స్ అయితే వేగాలన్నమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ నేను చికెన్లో వేసానండి. దీంట్లో కూడా కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, అది కూడా వేసేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. కొంచెం సేపు కలపాలి. కలిపి కొంచెం మనకైతే చికెన్లో వాటర్ అయితే వస్తుంది. అది మూత అయితే పెట్టేసుకుంటే అదిగోండి వాటర్ అయితే చూసారా ఎలా వచ్చిందో. ఆ వాటర్తోనే చికెన్ అంతా మగ్గిపోతుంది అనమాట. చూసుకుంటూ ఉండి కలుపుకుంటూ మనం ఆ వాటర్ ఇంకే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట ఈ చికెన్. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా తప్పకుండా, చాలా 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 టేస్ట్గా ఉంటుంది. కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నానండి, నేను లైట్గా వేసుకున్నాను మ్యాగ్నేట్ చేసినప్పుడు. వేసుకొని కొంచెం కారం కూడా వేసుకోవాలి. మనకి టేస్ట్ తగ్గట్టు ఎంత అయితే అంత కారం తీసుకోండి. ఆ కారం వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ నీళ్లు ఇంకిన తర్వాత వేసుకోండి, దగ్గర పడ్డాక, ముక్క అయితే ఉడికిన తర్వాత. లేదు అంటే ముందుగా వేస్తే కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. అందుకని చూసుకొని మీరు వేసుకోవాలి. ఆ తర్వాత అదిగోండి అలా అయితే ఫ్రై అయ్యిందనమాట. ఇప్పుడు మనం మెయిన్ గరం మసాలా, చెక్క, ధనియాలు, మొత్తం మనకి బిర్యానీ మసాలా సరుకులు ఉంటాయి కదా, అవంతా పౌడర్ అనమాట అండి.
చెక్క, ధనియాలు, మిరియాలు, యాలక్కాయలు, లవంగాలు, అది పౌడరు. తర్వాత చికెన్ మసాలా కూడా వేసానండి నేను. అది వేసుకుంటేనే టేస్టు, అది కూడా వేసుకోండి. వేసుకొని మీరు ఇంకొకసారి కలుపుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలన్నమాట అండి. కొంచెం గ్రేవీగా కావాలంటే కనుక మీరు ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవచ్చు. మనకి గ్రేవీగా అవసరం అయితే లేదు. ఇలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి సాంబార్లోకి, రసంలోకి చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. లాస్ట్ అండ్ ఫైనల్గా కసూరి మేతి ఉంటుంది కదా, అది కూడా వేసుకొని కొంచెం నేను తీసుకున్నాను, నలుపుకొని అలా వేసేసాను అనమాట. వేసి ఒక్కసారి మళ్ళీ మీరు కలుపుకొని మూత పెట్టి ఒక్క 2 మినిట్స్ ఉన్న తర్వాత ఆ మూత కూడా తీసేసి last and final stove off చేసుకొని కొత్తిమీర చల్లేసుకోవడమే. ఇదైతే మాత్రం ఇలా ఒకసారి ట్రై చేయండి. కమెంట్ సెక్షన్లో చెప్పండి నాకు ఎలా వచ్చిందో. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్. నచ్చితే లైక్ చేయండి. Thank you అండి. Thank you all.